ఎవరు అంటే దేవుడు. ఆ దేవుని యొక్క ఆలోచనలో ఈ యొక్క వేడుక ఉంది. దీనికి సాక్షాత్తు పరమ తండ్రి అయినటువంటి దేవుడే. చదువుబడిన లేఖన భాగంలో హోషేయ 2వ అధ్యాయం 19-20 వచనంలో దైవజనులు చదివారు. అందులో ఒక రెండు మాటలు గుర్తు చేస్తాను. దయా దాక్షిణ్యములను బట్టి, నమ్మకమును బట్టి నేను నిన్ను ప్రదానము చేసుకొనుచున్నాను, నిత్యము నాతో ఉండుట కొరకై. ఈరోజు దేవుని దయ జీవన్ రెడ్డి మీద, దీపిక రెడ్డి మీద ఉన్నందున ఈ వేదిక, ఈ వేడుక, ఈ మహోత్సవం, ఈ ప్రధాన కార్యక్రమానికి దేవుని దయ మీ మీద కలిగినది. సో అందుకే అభిషిక్తులు, దైవజనులు అందరూ కూడాను, అలాగే దేవుణ్ణి ప్రేమించినటువంటి వారు, దీపిక రెడ్డి గారి యొక్క కుటుంబ తరపున, జీవన్ రెడ్డి గారి మీ తరపున, అలాగే దైవజనులు పాల్ రెడ్డి గారి తరపున ఉన్నటువంటి అందరిని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఒక్క నిమిషం, ప్రదానము జరగబోతుంది, దీనిని దేవుడు ఆశీర్వదించాలి గనుక ఒక్క నిమిషం మీరందరూ లేచి నిలబడి ప్రార్థన చేసుకొని కొన్ని మాటలు నేను చెప్పి ముగిస్తాను. అధ్యక్షులకు ప్రత్యేకంగా వందనాలు. సార్, మీకు చాలా ఓపిక, గంటన్నర నుండి చూస్తున్నాను, చాలా చక్కగా క్రమంగా జరిగిస్తున్నారు. చాలా ప్రత్యేకమైన వందనాలు మీకు. మీ ఇచ్చిన సమయంలోనే ముగిస్తా, ఇది గ్యారంటీ. సో ఒకసారి అందరూ కూడా దైవజనులు సైతము కూడా రెండు చేతులు పైకెత్తి, మీరందరూ కూడా కన్నులు మూసి రెండు చేతులు పైకెత్తి ఈ మహోత్సవాన్ని, ఈ ప్రధాన కార్యక్రమాన్ని దేవుడు ఆశీర్వదించాలి. దైవ సన్నిధి స్థలములో ఉంది. ఒక్కసారి మన కన్నులు మూసి ప్రభువును వేడుకుందాము. దేవా, ఈ కార్యము జరగడానికి ఒకే ఒక కారణము దేవుని ప్రేమ. జీవన్ రెడ్డి గారిని, దీపికా రెడ్డి గారిని దేవుడు ప్రేమించాడు. తన దాసులైనటువంటి దైవజనులు పాల్ రెడ్డి గారిని, వారి కుటుంబాన్ని, వారి సంతానాన్ని దేవుడు ప్రేమించాడు అనే దానికి ఇది రుజువు. ఈ ప్రదానమే రుజువు, ఈ వేడుకే రుజువు, ఈ మహోత్సవమే రుజువు. అందుకనే నాతో కలిసి రెండు చేతులు పైకెత్తండి. దైవజనులారా, మీ చేతులెత్తుట ఈ ప్రదానముకు ఆశీర్వాదం. దేవుని పిల్లలైన మీరు కూడా మీ రెండు చేతులు పైకెత్తి దీవించండి ప్రభువా, ఈ మహోత్సవమును, ప్రదానము మహోత్సవాన్ని దీవించండి అని ఒక మాట మీ నోట పలకండి. ఈ యొక్క ప్రదానము ఆశ్చర్యకరంగా జరగబోతుంది. దేవా, నీకు స్తోత్రం.
నీ ప్రేమ కొరకు స్తోత్రాలు, నీ దయ కొరకు కృతజ్ఞతలు ప్రభువా. నీ దాసుని మీద మీకున్న ప్రణాళికను బట్టి, మీరు ఎన్నుకున్న విధానమును బట్టి, వాడుకుంటున్న విధానమును బట్టి, మీరు మీ దాసునికి చేసిన నిబంధనను బట్టి, వాగ్దానమును బట్టి కృతజ్ఞత స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము. వారి కుమారుల్లో ఒక కుమారుడైన జీవన్ రెడ్డి పట్ల ఈరోజు మీరు చూపుతున్న దయను బట్టి, మీ ప్రేమను బట్టి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. నీకే మహిమ కలుగునుగాక. అగాధ సముద్ర జలములు నీ ప్రేమను ఆర్పజాలవు. ఏ నది సముద్రములు దానిని ముంచివేయ జాలవు. దేవా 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 దేవా. ప్రేమగల మా తండ్రి, నీ సన్నిధి ఈ స్థలమందు ఉంది గనుక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. నీవే కారణము, నీ ప్రేమయే కారణము, నీ దయయే కారణము ఈ ప్రధాన మహోత్సవానికి. తండ్రి, మీరు ఆస్వాదించండి, దీవించండి. యేసు పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి అందరూ కూడా కూర్చోండి. మరోసారి దైవజనులకు, వేదిక మీద ఉన్న అభిషక్తులైన వారందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రేమతో ఈ యొక్క ప్రధానము మహోత్సవానికి నన్ను ఆహ్వానించినటువంటి దైవజనులు పాల్ రెడ్డి గారికి నా ప్రత్యేకమైన వందనాలండి. షాలోమ్ గాస్పల్ మినిస్ట్రీ తరపున మహారాష్ట్ర మీకు మా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే జీవన్ రెడ్డి గారికి, అలాగే దీపికా రెడ్డి గారికి శుభాకాంక్షలు జరగబోయే ప్రధానము కొరకు. అలాగే దీపికా రెడ్డి గారి యొక్క కుటుంబం తరపున వచ్చిన వారందరికీ కూడా క్రీస్తు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మా ప్రియమైన దైవజనులు పాల్ రెడ్డి గారి తరపున వచ్చిన బంధుమిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, స్వాగతం తెలియజేస్తూ యేసుక్రీస్తు నామంలో కొన్ని కొన్ని విషయాలు నేను మీ ముందు ఉంచాలని కోరుతూ ఉన్నాను. ప్రధానము అనేది వివాహములో ప్రియులరా మూడు విషయాలు ఉంటాయి. ఒకటి ప్రధానము, నిశ్చితార్థము, వివాహము. ప్రధానము అనేది వివాహమునకు సమీపముగా తీసుకుని వెళ్తుంది. ప్రధానము లేకుండా వివాహము జరగదు. వివాహము అనగానే మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఉంటాయి. అందులో ఒకటి ప్రధానము, నిశ్చితార్థము, తదనంతరము వివాహము. వివాహములో ముందు జరిగేదే ప్రధానము. ప్రధానములో ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఏంటి అంటే, ప్రధానము అనగా అమ్మాయిని అబ్బాయి దగ్గరికి తీసుకురావడం. సో నేను ఉదయకాలం నుండి చూస్తున్నా, ఒక గంట 2 గంటల నుండి ముందు జీవన్ రెడ్డి గారు వచ్చారు వేదిక మీదికి, ఆ తర్వాత దీపిక రెడ్డి గారు వచ్చారు. పరిశుద్ధ లేఖనములో ప్రధానమునకి ప్రాముఖ్యమైనటువంటి అర్థం ఏంటంటే అమ్మాయి అబ్బాయి దగ్గరికి తీసుకురావడం. 2వ అధ్యాయం ఆది కాండము 22వ వచనం కూడా రాయబడి ఉంది. రెబెకాను ఇస్సాకు దగ్గరికి తీసుకురాబడింది. సో ప్రధానములో జరిగే ప్రాముఖ్యమైన విషయాల్లో ఈరోజు జీవన్ రెడ్డి గారి దగ్గరికి అమ్మాయి అయిన దీపిక రెడ్డి గారిని తీసుకురావడము జరుగుతుంది. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ప్రధానము అనేది వివాహమునకు మిమ్మల్ని దగ్గరికి తీసుకొని వెళ్తుంది. ఒక రకంగా మనకందరికీ అర్థమయ్యే మాటలు చెప్పాలనుకుంటే అర్థం కావే భాషలో మనం చెప్పుకోవాలంటే మత్తయి సువార్త 7వ అధ్యాయము 24వ వచనములో రాయబడి ఉంది. కాబట్టి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లును కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండును అని రాయబడి ఉంది. ప్రియులరా, మనందరికీ తెలుసు, మనం ఒక ఇల్లును కట్టుతున్నప్పుడు, ఒక గృహాన్ని నిర్మిస్తూ ఉన్నప్పుడు దానికి ముందు పునాది వేస్తాం. పునాది లేకుండా, ఫౌండేషన్ లేకుండా ఇల్లును కట్టలేము. ఒకవేళ అలా కట్టినట్లయితే అది ఇల్లుగా ఇల్లుగా ఉండదు, అది గృహము గృహముగా ఉండదు. పునాది గట్టిగా ఉంటే, పునాది బలమైనదైతే దాని మీద కట్టే ఇల్లు బలముగా ఉంటుంది, అది చాలా కాలము నిలిచి ఉంటుంది. యేసు ప్రభు వారే చెప్పిన ప్రాముఖ్యమైన మాటలు మత్తయి సువార్త 7:24లో, నా మాటలు చొప్పున వాటిని విని వాటి చొప్పున చేయవాడు బండ మీద పునాది వేసి కట్టిన గృహమును కలిగిన వాడు, అంటే బుద్ధిమంతుడు అని రాయబడింది. అక్కడ రెండు గృహాలు ఉన్నాయి. ఒక ఆయన ఇసుక మీద ఇల్లు కట్టాడు, ఒక ఆయన బండ మీద ఇల్లు కట్టాడు. ఈ రెండు ఇల్లు కట్టబడ్డాయి. కానీ గాలి, తుఫాను, వరదలు రాగానే ఇందులో ఒక ఇల్లు కూలిపోయింది. ఏ ఇల్లు కూలిపోయిందంటే మీకు అందరికీ అర్థమై ఉంటుంది. ఏ ఇల్లు కూలిపోయింది జీవన్ రెడ్డి, దీపికా రెడ్డి, మీరు చెప్పండి, ఏ ఇల్లు కూలిపోయి ఉంటుంది? ఈ రెండు ఇళ్లలో ఇసుక మీద కట్టిన ఇల్లు కూలిపోయి ఉంటుందా? బండ మీద కట్టిన ఇల్లు కూలిపోయి ఉంటుందా? ఇసుక మీద కట్టిన ఇల్లే కూలిపోయి ఉంటుంది. ఒకవేళ ఇసుక మీద పునాది వేసి కట్టితే అది త్వరగానే అవుద్ది, త్వరగా నిర్మించబడుతుంది. కానీ అది శాశ్వత కాలం, ఎక్కువ కాలము నిలిచి ఉండదు. ఇక్కడ కూడా అదే జరిగింది. గాలి, వరదలు, తుఫాను వచ్చింది, ఆ ఇల్లు కొట్టుకుపోయింది, నిలవలేదు, కూలిపోయింది. కానీ ఒక ఆయన ఆలస్యమైన సరే జ్ఞానముతో, బుద్ధితో బండ మీదనే కష్టమైనా సరే ఆ బండ మీద పునాది వేశాడండి. ఆ బండ మీద పునాది వేసి ఇల్లు కట్టాడు. ఇల్లు కట్టిన తర్వాత వరదలు వచ్చాయి, వాన వచ్చింది, గాలి తుఫానులు వచ్చింది, కానీ ఆ ఇల్లు పడిపోలేదు. ఆ ఇల్లు అలాగే నిలిచి ఉంది. కారణం ఏంటంటే ఆ ఇల్లు బండ మీద వేసిన పునాది మీద కట్టబడింది. ప్రియమైన వారలారా, ఇల్లు మంచి పునాది మీద కట్టబడితే అది భూమి మీద వచ్చే భూకంపాన్నైనా కూడా తట్టుకుంటుంది, గాలి తుఫాన్లైనా తట్టుకుంటుంది, వరదలు వచ్చినా తట్టుకుంటుంది. ఎంత గాలి వీచినా ఆ ఇల్లు పడిపోదు. కారణం ఏంటంటే ఆ ఇల్లు పునాది బండ మీద వేయబడింది. జీవన్ రెడ్డి, దీపికా రెడ్డి, మీరిద్దరు కూడా మీరు ఇల్లు దేవుడు కట్టబోతూ ఉన్నాడు. ఇల్లుకు పునాదే ఈ నిశ్చితార్థం, ఈ ప్రధానం. ఈ ప్రధానంలో మీకు సూచనలు ఏంటనంటే జాగ్రత్తగా మీరు వివాహం కొరకు సిద్ధపడాలి. ఇప్పుడు దైవజనులు ఈ ప్రధానం ద్వారా మీకు కట్టుకునే ఇల్లు కొరకు పునాది వేస్తున్నారు. ఈ పునాది బలంగా ఉండాలి, బలంగా ఉండాలి. ఎంత బలంగా ఉంటే అంతగా రేపు దేవుడు కట్టబోయే మీ ఇల్లు ఈ భూమి మీద, సహజంగా మనకందరికీ తెలుసు కదా ప్రియులారా, గాలి తుఫానులు అనేవి ఈ భూమి మీద ఉంటాయి, అవి మనకంతగానే తెలుసు. కనుక వాటి నుండి తట్టుకోవాలి అంటే ఇల్లు బండ మీద పునాది వేసిన దాని మీదనే కట్టబడాలి. కనుక ఈ బండ మీద వేయబడినటువంటి పునాది మీద రేపు కట్టబడే ఇల్లు కట్టబడాలి.
సో జీవన్ రెడ్డి అలాగే దీపిక రెడ్డికి దేవుని పేరిట మీకు కొన్ని సూచనలు. అవి ఏంటనంటే, ప్రార్థన పూర్వకముగా వాక్యములో మీరు జ్ఞానముతో ఈ యొక్క వివాహము కొరకు సిద్ధపడాలి. ఇందులో మొట్టమొదటిది ఏంటంటే వాక్యానికి చోటివ్వండి. యేసుప్రభు అన్నారు, ఈ నా మాటల చొప్పున విని చేయు ప్రతి వాడును బండ మీద పునాది వేసుకొని కట్టిన ఇల్లుని బుద్ధిమంతుని పోలి ఉన్నాడని. మీ లైఫ్లో, మీ జీవితంలో సూచన ఏంటనంటే దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వండి, దేవుని వాక్యానికి చోటు ఇవ్వండి, దేవుని వాక్యాన్ని చదవండి, దేవుని వాక్యాన్ని వినండి. ఆ వాక్యము మిమ్మలను మంచి ఇల్లు కట్టుకోవడానికి తీసుకొని వెళ్తూ ఉంది. మొదటి సూచన. ఇక రెండవ సూచన, మూడు విషయాలలో మీరు సిద్ధపడాలి. ఏంటి అనంటే ఆత్మీయంగా, శారీరకంగా, మానసికంగా. ఇప్పుడు ప్రధానము తర్వాత వివాహము జరగబోతుంది. వివాహానికి ప్రదానం జరిగిన ఆ మధ్యకాలంలో మీరు ఎలా సిద్ధపడాలి అని అంటే, మొట్టమొదటిగా దేవుని వాక్యముతో సిద్ధపడాలి, రెండవది ప్రార్థనతో సిద్ధపడాలి. ఇక మీలో మూడు విషయాలలో చాలా కేర్ చేయాలి. ఇప్పుడు ఈ ప్రధానము తర్వాత ఏంటి, ఆత్మీయంగా మీరు చాలా ఎదగాలి, ఆత్మీయంగా సిద్ధపడాలి. ఆత్మీయంగా అంటే వాక్యములో, ప్రార్థనలో ఆత్మీయంగా మీరు సిద్ధపడినప్పుడు రేపు కట్టబోయే ఆ యొక్క వివాహం అనే ఇంటిలో మీరు ప్రవేశిస్తారు. ఒక మంచి ఇల్లును దేవుడు మీ కొరకు కట్టుతాడు మీ వివాహము ద్వారా. రెండవది మానసికంగా, ఇందులో ఇంకా ఏమి సందేహాలు ఉండకూడదు. మాకు అనిపిస్తుంది ఏంటనంటే, దైవజనులు ప్రారంభంలోనే వస్త్రాలు ఇచ్చి మార్చుకొని రండి అని అన్నారు. చక్కగా ధరించుకొని వచ్చారు. ఇప్పుడు మీకు ఇష్ట ఇష్టాలు అడగవలసిన అవసరమే లేదు కదా. దీపిక రెడ్డి గారు తీసుకొచ్చిన వస్త్రాలు మీరు ధరించారు, మీరు తీసుకొచ్చిన వస్త్రాలు దీపిక రెడ్డి ధరించింది. ఇప్పుడు ఈ వస్త్రాలు ధరించుకొని సభవారి ఎదుట రావటం వలనే అర్థమైపోయింది మీ ఇద్దరికీ ప్రధానము చాలా ఇష్టమే. అవునా? ఏమండి, ఏమైనా సందేహం ఉందంటారా? ఏమీ లేదు, కనిపించటం లేదు. సో మానసికంగా ఇంకా ఏది కూడా మీ మనసులలో ఉండకూడదు. రేపు దీపిక రెడ్డి గారితో నా వివాహం జరగబోతుంది, రేపు జీవన్ రెడ్డి గారితోనే నా వివాహము జరగబోతుంది, ఇంకా ఏమీ లేదు అని మానసికంగా కూడా ఏ ఒత్తిడి కూడా మీలో ఉండకూడదు. మూడవది, శారీరకంగా మీరు సిద్ధపడాలి. శారీరకంగా అంటే ఫిట్నెస్, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అర్థమైందండి? ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. చాలా చక్కగా ఉన్నారు, బ్యూటిఫుల్గా ఉన్నారు, అందంగా ఉన్నారు. ఈ ఫిజికల్ ఫిట్నెస్ను కూడా మీరు కాపాడుకోవాలి. ఆరోగ్యమే అది మీకు తెలుసు కదండి, ఆరోగ్యమే మహాభాగ్యము. దేవుడు ఈ శరీరాన్ని మనకు ధనంగా ఇచ్చాడు. అర్థమైందండి? ఈ బాడీని, ఈ శరీరాన్ని, ఈ ఆకారాన్ని దేవుడు మనకు ధనముగా ఇచ్చాడు. ధనం, ఈ ధనాన్ని మనం కాపాడుకోవాలి, దీన్ని నిర్లక్ష్యం చేయకూడదు. కనుక మూడు విషయాలలో మీరు సిద్ధపాటు కలిగి ఉండాలి. అన్నిటికంటే మించింది ఏంటనంటే దేవుని వాక్యంలో నుండి నేను మీకు ఈ విషయాలు తెలియజేస్తాను. మొదటి కొరింథీ రాసిన పత్రిక 13వ అధ్యాయము 4వ వచనము నుండి 8వ వచనం వరకు మనం కనుక చదవగలిగితే, మీరు కూడా చదవండి, మీ దగ్గర బైబిల్ ఉంది, చదవని అవసరం లేదు కానీ చూడండి. ఒక రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. మొదటి కొరింథీ రాసిన పత్రిక 13వ అధ్యాయం 4వ వచనం. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు. మిగతా విషయాలన్నీ కూడా మీరు ప్రధానమైన తర్వాత ఇంటికి వెళ్ళి చదువుకోండి. ఏంటి ఈ వాక్య భాగాలలో ప్రాముఖ్యంగా మనం చూస్తుంది ఏంటంటే ప్రేమ. మీలో ప్రేమ ఉండాలి ఒకరి కొరకు ఒకరి విషయంలో. ప్రేమ ఎక్కడైతే ఉంటుందో అక్కడ అన్నీ కూడా చక్కగా ఉంటాయి. ప్రేమలో ఉన్నటువంటి బలం ఏంటంటే ప్రేమ దేనినైనా కూడా సహిస్తుంది. ప్రేమ దేనినైనా కూడా సహిస్తుంది. కొన్నిసార్లు వివాహమైన తర్వాత 3 నెలల్లో తెలిసిపోతుందంట. అత్తగారిల్లు మీకు మీ అత్తగారిల్లు, దీపిక రెడ్డికి వారి అత్తగారిల్లు. వివాహమైన తర్వాత 3 నెలల్లో తెలిసిపోద్దంట, వాళ్ళకి రిజల్ట్ బయటకు వచ్చేస్తుందంట. అప్పుడు ఏం మాట్లాడుకుంటారంటే, నేను ఏమైతే అనుకున్నానో అలాగ లేదే, నేను మా అత్త ఇలా ఉంటుంది అనుకున్నాను, మా మామ ఇలా ఉంటుంది అనుకున్నాను, మా బావమరుదులు ఇలా ఉంటారు అనుకున్నాను, ఆ ఊరు ఇలా ఉంటుంది అనుకుంటున్నాను, కానీ నేను అనుకున్నట్టుగా లేదు అక్కడ. అయ్యో నేను ఏమైనా పొరపాటు పడిపోయానని అనుకుంటారు. ఎవరు? జీవన్ రెడ్డి గారు. అలాగే దీపిక రెడ్డి గారు కూడా, నేను కూడా ఏదో ఆశ పెట్టుకున్నాను, ఏదో ఆలోచించాను, ఏదో ఊళ్ళోకి వచ్చాను, ఏదో అనుకున్నాను, కానీ నేను అనుకున్నట్టుగా ఇక్కడ ఏమీ లేదే అని ఒకవేళ అలాంటి పరిస్థితులు కనుక ఉంటే ఏం చేయాలి? మీరు అనుకున్నట్టుగా లేదు అక్కడ, ఏం చేయాలి మీరు? దీపిక రెడ్డి మీరు కూడా ఇక్కడ అనుకూలంగా లేదు మీరు అనుకున్నట్టుగా, ఏం చేయాలి? కానీ చాలా గొప్ప విషయం ఏంటనంటే దీపిక రెడ్డి గారు కుమార్తెగా చెప్తున్నాను, నువ్వు చాలా ధన్యురాలివి. నీవు ఒక దైవజనుని యొక్క కుటుంబానికి వస్తున్నావు. సాధారణమైన వ్యక్తి కుటుంబానికి కాదు నువ్వు కోడలుగా వస్తుంది. అభిషిక్తులు, దైవజనులు, భారతదేశంలో అనేక రాష్ట్రాలకు ఒక గొప్ప క్రీస్తు సాక్షిగా వాడబడుతున్నటువంటి దైవజనుని యొక్క కుటుంబానికి కోడలుగా వస్తున్నావు. ఇక్కడ ఇంకా నీకు ఇంతకంటే ధన్యత ఇంకా ఏమీ లేదు. ఒకవేళ అనుకుందాం, యవనస్తులు కనుక నేను అనుకున్నట్టుగా లేదే మా అత్తగారి ఇల్లు, నేను అనుకున్నట్టుగా లేదు మా అత్తగారి ఇల్లు అనేటువంటి పరిస్థితులు వస్తే ఏం చేస్తారు? అలాగా చాలామంది ఆలోచించి చాలా కుటుంబాలను ఈ రీతిగా పాడు చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అయితే అలాగా మీరు కూడా ఉండొద్దు. మీకు చిన్న కథ చెప్పి ముగిస్తాను. ఒక రోజంట దేవదూతలు యేసు ప్రభువుని అడిగారంట. ఏమడిగారంటే, ప్రభువా, నీవు భూమి మీద ఎలాంటి వారిని శిష్యులను ఎన్నుకున్నావు? వాళ్ళు చదువు లేని వాళ్ళు, పామరులు, అజ్ఞానులు, వారితోటి నీ రాజ్యాన్ని స్థాపించాలని అనుకుంటున్నావేంటి? భూమి మీద శ్రీమంతులు దొరకలేదా? జ్ఞానవంతులు దొరకలేదా? బుద్ధిమంతులు దొరకలేదా? గొప్పవారు దొరకలేదా? ఒకటేమో నీ పుట్టుకయే పశువుల పాకలో పుట్టావు, రెండవది నీ రాజ్యాన్ని భూమి మీద స్థాపించడానికి నీవు పామరులు, విద్య లేని ఆ యొక్క అజ్ఞానులైనటువంటి చదువులేని యొక్క శిష్యులను, చేపలు పట్టే వారిని ఎన్నుకున్నావు. అసలు ప్రభువ ఏంటయ్యా నువ్వు చేసింది కార్యము? వారి ద్వారా నీ రాజ్యాన్ని ఎలా స్థాపిస్తావు అని అంటే యేసు ప్రభు ఒక చిరునవ్వు నవ్వి ఆ దూతలతో అన్నాడంట, మీకు అర్థం కాదు, నేను చెప్తాను వినండి. నా రాజ్యము జ్ఞానవంతుల కొరకు కాదు, తెలివి కలిగిన వారి వల్ల కాదు, చదువు సంధ్య లేని అజ్ఞానులైన పామరులైన ఎన్నిక లేని వారినైనా నేను వారిని ఎన్నుకొని జ్ఞానవంతులుగా చేసి, తెలివి కలిగిన వారిగా చేసి, చేపలు పట్టేటువంటి ఆ జాలలను మనుషులను పట్టే జాలలుగా చేసి నా రాజ్యాన్ని భూమి మీద స్థాపిస్తాను. ఇదే నాకున్నటువంటి ఆలోచన, అది మీకు అర్థం కాదు అని చెప్పాడంట. అప్పుడు దేవదూతలు సాష్టాంగ నమస్కారం చేసి, అయ్యా, నీ జ్ఞానానికి మించిన జ్ఞానము ప్రపంచములకు ఎవరికి లేదు. ఇక్కడ ఈ చిన్న కథలో నేర్చుకున్న సంగతి ఏంటన్నానంటే, జీవన్ రెడ్డి నీకిష్టం కాని వారిని నీకిష్టంగా మార్చుకోవడమే గొప్పతనం. అండర్స్టాండ్? అలాగే దీపిక రెడ్డి, ఇక్కడ నీకు ఇష్టం కానిది ఏదైతే ఉందో, ఇష్టం కాని వారు ఎవరైతే ఉన్నారో వారిని నీకిష్టంగా మార్చుకోవడమే నీ గొప్పతనం. సో ఇది మీ సిద్ధపాటు. కొన్నిసార్లు మీరు అనుకుంటున్నట్టుగా, అఫ్కోర్స్ లైఫ్లో, జీవితంలో ప్రియులరా, మనం అనుకున్నట్టుగా జరగవు, అన్నీ మనకు అనుకూలంగా ఉండవు. ఇక్కడ మీరు కూడా గమనించండి, వినండి, మనం అనుకున్నట్టుగా ఉండవు. కానీ గొప్పతనం ఏంటనంటే మనకు అనుకూలంగా మార్చుకోవడమే గొప్పతనం. ఒక చెడ్డవాన్ని మార్చి తనను మిత్రునిగా చేసుకోవడమే గొప్పతనం.
ఇష్టం లేని వాణ్ణి మనకిష్టంగా మార్చుకోవడమే గొప్పతనం. అది క్రీస్తులో ఉన్నటువంటి గొప్పతనం. ఆ గొప్పతనాన్ని ఈ ప్రపంచానికి యేసయ్య చూపించాడు. అది చాలు. అలాంటి సిద్ధ మనసుతో ఒకరి పట్ల ఒకరు ప్రేమతో సిద్ధపడండి. రెండవది, రేపు వివాహమైన తర్వాత కూడా మీ జీవితంలో వచ్చేటువంటి ప్రతి పరిస్థితిని మీరు ఎదుర్కోవడానికి దేవుని శక్తిని కలిగి ఉండండి. ప్రార్థన పూర్వకంగా, వాక్యపూర్వకంగా ఈ ప్రార్థన మీరు చేసేది ఏంటంటే మూడు విషయాలలో మీరు కేర్ చేయాలి. చెప్పాను, ఆత్మీయంగా, మానసికంగా. మానసికంగా ఎక్కడ ఒత్తిడి రావద్దు. పెళ్లి రోజున ఇంతకంటే అందంగా కనబడాలి మీరు. అర్థమైంది? బ్యూటీ పార్లర్ ఆమె వచ్చేసి మిమ్మల్ని అలంకరించడం కాదు, మీ ఒరిజినల్ అందం బయటికి రావాలి. గుండె నిండా ఆనందం కలిగి ఉండండి, సంతోషం కలిగి ఉండండి, హ్యాపీగా వివాహం కొరకు సిద్ధపడండి. ఇంతకంటే అందంగా ఉండాలి. నేను చూస్తా ప్రభు నన్ను అయ్యగారు పిలిస్తే. నేను ఈరోజు మీ ఫోటో తీసుకుని వెళ్తున్నాను, తీసుకున్నాను ఆల్రెడీ. సో ఇంతకంటే అందంగా మీరు పెళ్లిలో కనపడాలి. మానసికంగా ఏ ఒత్తిడికి మీరు గురి కాకూడదు. అలాగే శారీరకంగా చక్కగా మరి సిద్ధపడాలి. ప్రాముఖ్యంగా వాక్యానికి చోటివ్వండి. రెండవది, ప్రేమకు మీరు చోటివ్వండి. దేవుని ప్రేమ మీ గుండెల్లో నింపుకోండి. మూడవది, అనుకూలత లేని పరిస్థితులను మీరు అనుకూలంగా మార్చండి. ఇదే యేసయ్య మనకు నేర్పించినటువంటి బోధ, ఉపదేశం. సో దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ విషయాలను మనసులో పెట్టుకొని సిద్ధపడండి. మరోసారి దైవజనులు పౌల్ రెడ్డి గారికి నా ప్రత్యేకమైన వందనాలు. అధ్యక్షుల గారికి ప్రత్యేకంగా వందనాలండి. మీ సమయంలోనే ముగించాలనుకుంటాను. Thank you so much.
చాలా సంతోషం. సమయ పాలన చేస్తూ చక్కని దైవ సందేశాన్ని అందించి దేవుని మహింపరిచినటువంటి దైవజనులు ప్రభాకర్ ఖండే గారికి ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో చెప్పబడిన వాక్యం కొరకు బీబీ నగర్లో పరిచర్య చేస్తున్న దైవజనులు స్టీవెన్ అన్న గారు ముందుకు వచ్చి ప్రార్థన చేస్తారు. వారు మనందరూ కూడా వారితో కలిసి ప్రార్థనలో ఏకీభవించుదాం.
మంచిది, అందరం తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మహాగణుడ, నిత్య నివాసి, సత్యస్వరూపి, పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు. ఈ దినము మీ దాసులు దైవజనులను ప్రభా మరుగుపరిచి ఈ దినము నిశ్చితార్థంలోనికి ప్రవేశించిన నీ ప్రియులు నాయన నీకు వందనాలు. మరి ప్రభా జీవన బట్టి అయ్యా మరి పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం.
దయగల మా తండ్రి, వారిని వివాహంలోకి నా తండ్రి మరి ప్రభా వివాహం కొరకు ఈ దినము నా తండ్రి నాయన నిశ్చితార్థంలో సిద్ధపరిచారు. నిశ్చితార్థం లేకుండా వివాహం జరగదు, నీ లేఖనం సెలవిస్తుంది. మా పరమ తండ్రి నీకు వందనాలు. ఈ దినం ప్రభా జరుగుతున్న ఈ కార్యక్రమం అంతట్లో మీరు అధ్యక్షత వహించి అయ్యా పాటల ద్వారా మహిమ పొంది నీ దాసుడిని మరుగుపరిచి వారు నాయన కాబోతున్న అయ్యా నా తండ్రి మరి ప్రభా వివాహం కొరకై అనేకమైన విషయాలను ప్రభా మీ దాసులు హెచ్చరిక ద్వారా మీరు ప్రభా మాట్లాడి మీరు బలపరిచినందుకు స్తోత్రాలు. ఇన్న వాక్యం ప్రతి బిడ్డ హృదయంలో మరి ముఖ్యంగా నాయన ఈ దినము నిశ్చితార్థంలో ప్రవేశించిన నా తండ్రి వరువులిద్దరికీ నా ప్రభా మీ స్తోత్రాలు. వారి హృదయంలో నీ వాక్యము ఫలించును గాకని ప్రార్థన చేయుచున్నాం. మా పరమ తండ్రి, ముందున్న కార్యక్రమాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఘనంగా, మహిమకరంగా, ఆశీర్వాదకరంగా మంచి వాతావరణం ఇచ్చి నడిపిస్తున్న విధమును బట్టి వందనాలు. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. ఈ కార్యక్రమం అంతట్లో మీరు అధ్యక్షత వహించి మహిమ పొందమని మీ దాసుడు పాలనను నాయన వారికి ఇచ్చిన పరిచర్య అయ్యా ఇచ్చిన కుమారులు కుటుంబాల్లో గొప్ప కార్యాలు జరిగించి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
మంచిది. ప్రార్థించిన దైవజనులు స్టీవెన్ అన్న గారికి ప్రత్యేకమైన వందనాలు. ప్రధాన కార్యక్రమంలోనికి మనం వెళ్ళబోతున్నాం. దయచేసి మరొకసారి వచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. మనం ముగింపు దశలోనికి వచ్చాం. ఇంకా కొద్దిసేపట్లో ఈ యొక్క గందెటి వారి ఎంగేజ్మెంట్ కార్యక్రమం ముగియబోతుంది. మనం ప్రాముఖ్యమైన సమయంలోనికి వచ్చాం.